No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో మొత్తం 30 ఒరుగులను అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. 5 నెలల వయసు కలిగిన 30 ఒరుగులను అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీటిలో పుంజులున్నాయి, పెట్టలున్నాయి. నేను క్లియర్గా వివరిస్తాను. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసేవారు ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. మొత్తం 30 ఒరుగులు ఉన్నాయండి. 30 ఒరుగు పిల్లలు. వీటిలో 14 పుంజులు, 16 పెట్టలు ఉన్నట్టుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మొత్తం 30 అయితే ఉన్నాయి. 14 పుంజులు, 16 పెట్టలు. వయసులు వచ్చేసి 5 నెలల వయసు కలిగిన ఒరుగులుగా చెప్తున్నారు. ఇవైతే మోక్ష ఫార్మ్స్లో తీసుకున్నాం అని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. మోక్ష ఫార్మ్స్ వద్ద తీసుకున్నాం అని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. వీటి యొక్క బరువులు చూసుకున్నట్లయితే కేజీ పైనే ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. కేజీ పైనే ఉంటాయని చెప్తున్నారు. అలాగే మొత్తం 14 పుంజులు, 16 పెట్టలు. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే విజయనగరం జిల్లా అండి. విజయనగరం జిల్లా గజపతి నగరంగా చెప్తున్నారు. విజయనగరం జిల్లా గజపతి నగరం నుండి స్వాతి నాటుకోళ్ల ఫామ్ నుండి ఈ వీడియోస్ని, ఈ పిల్లల్ని అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. విజయనగరం జిల్లా గజపతి నగరం స్వాతి నాటుకోళ్ల ఫామ్ నుండి వీటిని అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. బల్క్గా తీసుకున్న వారికి మాత్రమే ఇస్తామని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. బల్క్గా ఎవరైతే తీసుకుంటారో, బల్క్ అంటే మ్యాక్సిమం మొత్తంగా తీసుకున్న వారికి ఇస్తామని చెప్తున్నారు. విడివిడిగా అయితే ఇవ్వలేమని చెప్పి చెప్పడం జరిగింది. మీకు ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే బ్రదర్ నెంబర్ అయితే వీడియో టైటిల్ ఇవ్వడం జరిగింది. అన్ని మంచి వాటాలు, మంచి సైజుల్లో కలిగిన పిల్లలుగా చెప్తున్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ అంటే ఎక్కువ దూరం చేయడానికి బల్క్ మీద ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ చేయలేకపోవచ్చు. మీరు ఏదైనా కొనుక్కొని ఏదైనా వెహికల్ ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది అనేది బ్రదర్ యొక్క అభిప్రాయం, నా యొక్క అభిప్రాయం కూడా. మీకు కావాలి తీసుకోవాలనుకుంటే టైటిల్లో బ్రదర్ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఈ పిల్లల యొక్క కాస్ట్లు చూసుకున్నట్లయితే ఈచ్ వన్ వచ్చేసి 3000 రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క ఒరుగు ధర 3000 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఈచ్ వన్ వచ్చేసి 3000 రూపాయలుగా చెప్పడం జరిగింది. కావాల్సిన వారు టైటిల్లో నెంబర్ని సంప్రదించవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. జై శ్రీరామ్.